కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అవినీతి జరిగిందంటూ హరీష్ రావు పైన, సంతోష్ రావుల పైన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇవే కాకుండా గత కొంతకాలంగా కూడా బీఆర్ఎస్ నేతలపైన ఆమె అనేకమైనటువంటి తీవ్ర విమర్శలు చేసినటువంటి సంగతి విదితమే. అయితే ఇవన్నింటి నేపథ్యంలో ఇంకా ఆమెను పార్టీలో ఉంచితే పార్టీకి నష్టం వాటిల్లుతుంది అని కేసీఆర్ దగ్గర పార్టీ నేతలు మొరపెట్టుకోవటం, అట్లాగే కేసీఆర్ కూడా నిజమే అనేటటువంటి విధంగా ఒక నిర్ణయానికి రావటం, తద్వారా ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. నిన్న హరీష్ రావు, సంతోష్ రావుల పైన ఆమె సంచలన ఆరోపణలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఆమె తీవ్రమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో మాజీ మంత్రి హరీష్ రావు, రాజ్యసభ మాజీ ఎంపీ సంతోష్ రావుల హస్తం ఉందంటూ కవిత సోమవారం చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలు ఇప్పుడు పెను సంచలనంగా మారాయి. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి టి రవీందర్ రావు పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల కమిటీ ప్రధాన కార్యదర్శి పేరుతో ఒక ప్రకటన విడుదల చేశారు. అందులో కవితను సస్పెండ్ చేస్తూ ప్రకటన విడుదల చేశారు. ఇటీవల కాలంలో కవిత ప్రశ్నిస్తున్నటువంటి తీరు కానీ, నేతలపైన విమర్శలు కానీ చేస్తున్నటువంటివి, వీటన్నింటి నేపథ్యంలో ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని హైకమాండ్ నిర్ణయం తీసుకున్నటువంటి విషయం. ఈ క్రమంలోనే తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టు పైన రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి జస్టిస్ పివి ఘోష్ రిపోర్ట్ పైన స్పందించారు కవిత గారు. స్పందించి హరీష్ రావు, సంతోష్ రావుల వల్లనే కేసీఆర్ సిబిఐ విచారణ ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందని అనేటటువంటి విధంగా అవినీతి వాళ్ళపైనే ఉందంటూ కవిత చేసినటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టం ఇట్లాంటివి కలిగిస్తాయి అనేటటువంటి విధంగా పార్టీ భావించి ఆ నేతలు అభిప్రాయంతో కేసీఆర్ కూడా ఏకీభవించి కవితను సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇంకా కవిత గారు మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వెంట దెయ్యాలు ఉన్నాయంటూ కూడా గతంలో పెను సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అనంతరం ఇంకా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పైన కూడా కవిత చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు మరింత తీవ్రంగా వివాదాస్పదంగా మారాయి. అయితే ఇవన్నీ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి కవిత గారు ఈ నేపథ్యంలో పార్టీ నేతలపైన కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే పార్టీకి నష్టం వాటిల్లేటటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసేసి కేసీఆర్ గారు ఈ నిర్ణయం అయితే తీసుకున్నటువంటి విధంగా తెలుస్తుంది. అయితే ఆమె త్వరలో సొంత పార్టీ పెట్టబోతున్నట్లుగా సమాచారం. అయితే ఇంకా ఏ పార్టీలో చేరుతారా అన్నటువంటిది త్వరలోనే ఆమె నిర్ణయం తెలుస్తుంది అని అనుకుంటున్నారు. నమస్తే.